నమస్కారం, నేను మీ స్వాతి. HK six TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం. వాస్తవాలను, అవినీతిని నిత్యం ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఛానల్ HK six TV.
హుండీ లెక్కింపు ద్వారా దేవస్థానానికి రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల అరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు నగదు రాబడి. ఈ హుండీ ఆదాయాన్ని భక్తులు గత ఇరవై రెండు రోజులలో తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చిన డబ్బులు. ఈ నగదుతో పాటు అరవై నాలుగు గ్రాముల రెండు గ్రాముల బంగారం, మూడు కేజీల నూట డెబ్బై గ్రాముల వెండి, అదేవిధంగా యుఎస్ఏ డాలర్లు ఐదు వందల తొంభై, చైనా యువాన్స్ వంద, సౌదీ అరేబియా రియాల్స్ ఐదు, క్యువైట్ దినేష్ రెండు, కెనడా డాలర్లు పది, యుఏఈ డిర్హమ్స్ వెయ్యి తొంభై, సింగపూర్ డాలర్లు పద్నాలుగు, ఖతార్ రియాల్స్ ఒకటి, యూరోప్ ఐదు, మలేషియా రింగ్ గిట్స్ ఇరవై మూడు, యూకే ఫ్యాన్స్ నలభై ఐదు, ఆస్ట్రేలియా డాలర్లు రెండు వేల నాలుగు మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాలు మెగాతో ఈ లెక్కింపును చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు, పర్యవేక్షణ సిబ్బంది, శివ సేవకులు తదితరులు పాల్గొన్నారు.